आरुह्य कविताशाखां वन्दे वाल्मीकिकोकिलम्।
Hey, good morning, good morning everyone. Welcome to one year series. ఈరోజు అయితే తిరుపతికి వెళ్తున్నా నేను. ఈ వీడియో మొత్తం 3 డేస్ ఈ తిరుపతి ట్రిప్ గురించి అయితే ఉంటుంది. పెద్ద వీడియో ప్లాన్ చేసిన 3 రోజులు ఏం చేస్తున్నా అనేది ఈ ఒక్క వీడియోలోనే తెలుస్తుంది. చలో స్టార్ట్ చేద్దాం మరి. మొత్తానికైతే నేను ఇదొక పెయిర్, ఇదొక పెయిర్, అది నైట్ పడుకునేటప్పుడు వేసుకోనీకి నైట్. నెక్స్ట్ ఇదైతే రామ్రాజ్ కాటన్ మనం కొనుక్కున్నది. ఇవన్నీ కలిసి ఆ బ్యాగ్లోకి అయితే పోతాయి. బ్యాగ్ రెడీ చేసుకున్న, అన్నీ రెడీ చేసుకుని ఉంటుంది. వ్యాలెట్ తీసుకుపోతున్నా, ఆధార్ కార్డు చూపించాలి రైల్లో, ఎయిర్పాడ్స్, వాచ్, స్పెట్స్. ఇది నార్మల్ వాచే, వింటేజ్ వాచ్ కలెక్షన్ అని చెప్పేసి తీసుకుని ఉంటుంది. నాకు అక్కడ చాలా వాచ్లు ఉన్నాయి. ఆ వాచ్ కలెక్షన్ వీడియో కూడా అయితే చూపిస్తాను మీకు. Bag is ready, let's get into the car. Excellent veg rice అయితే రెడీ చేసింది మా వైఫ్. బగారన్నం మంచిగా వెజిటేబుల్స్ అయితే వేసి పెట్టింది. నైట్ డిన్నర్ వేద్దాం దీంతో. రెడీ అయితే అయిపోయినా, లగేజ్ కూడా రెడీ చేసుకున్నా. ఇది ఒకటి బ్యాగ్ పెట్టుకున్నా. నెక్స్ట్ ఆ కవర్లో వచ్చేసి అయితే డిన్నర్ అయితే ప్యాక్ చేసుకుని ఉంటే ఇందులోనే ఫ్రూట్స్ కూడా ఉన్నాయి, మధ్యలో అయితే తినొచ్చు అని చెప్పేసి. సెండ్ ఆఫ్ అయితే చెప్పిన ఇంట్లో కృతికి, ధృతికి. అండ్ కిందికి వచ్చి క్యాబ్ అయితే బుక్ చేసుకున్నా. నా కార్లో వెళ్ళట్లేదు, ఎందుకంటే మళ్ళీ వచ్చేటప్పుడు ఎవరు లేరు. అభినవ్ వస్తా అన్నాడు కానీ ఎందుకులే నేను వెళ్తలే ఎక్కడి నుంచి అని చెప్పి క్యాబ్ బుక్ చేసుకుని ఉంటుంది. Waiting for the cab now. కార్లో అయితే కూర్చున్నా. డ్రైవర్ అన్న జనార్దన్, జనార్దన్ అన్న మంచిగా తీసుకోపో అని చెప్పిన. 5:30కి అయితే కార్ ఎక్కిన నేను. 7:05కి ట్రైన్ అయితే ఉంది, 7 o'clockకే ఉంది ట్రైన్. 7:05కి స్టార్ట్ అవుతుంది అక్కడ నుంచి. సో రీచ్ అయిపోతామని చెప్పిండు అన్న. నేను ఫస్ట్ అయితే ఎక్కగానే అన్న నాకైతే 7ంటికి ట్రైన్ ఉంది సికింద్రాబాద్లో, తీసుకుపోవాలంటే టెన్షన్ పడకండి సార్, మనం వెళ్ళిపోతామని చెప్పిండు అన్న. సికింద్రాబాద్ ఆల్ఫా కేఫీలో టీ అయితే బాగుంటుందని వెంకీ సినిమాలో బ్రహ్మానందం అంటాడుగా, అట్లే ఉంది, చాలా బాగుంది. Okay, came to station and platform దగ్గర అయితే ఉన్నా. మన ట్రైన్ ఏ ప్లాట్ఫామ్ మీద అవుతుందో ఆ ట్రైన్ మీద, ఆ ప్లాట్ఫామ్ మీదకి అయితే ఇంకొక ట్రైన్ వస్తుంది, 6:25 సంథింగ్ లైక్ that. ఆ తర్వాత మనది ఉంటుంది. ట్రైన్ ఆన్ టైంకి అయితే వస్తుంది, ఇప్పుడే అనౌన్స్మెంట్ జరిగింది. చూద్దాం. నేనైతే వెయిట్ చేస్తున్నా, ప్లాట్ఫామ్ దగ్గర అయితే కూర్చున్నా.
It is about to start. చాలా లేట్ వచ్చింది ట్రైన్ అయితే. 7:05కి రావాలి ట్రైన్, బట్ 7:16కి వచ్చింది. 10 మినిట్స్ అయితే లేట్ అయింది. Bye bye Mahender, bye. Modi ఇప్పుడే వచ్చిండు ట్రైన్లకైతే. నరవణకు వచ్చేసరికి 9 అయింది టైము. కొంచెం లేట్గా నడిచింది రైలు అయితే నిజం చెప్పాలంటే. ఉయ్యాలూగినట్టే ఉంది. జిలేబీ తెచ్చిండు మోడీ. డిన్నర్ తర్వాత జిలేబీ అయితే తింటున్నాను. 9 అయింది ఆ టైము. మా సీట్లలో అయితే ఎవరు రాలే, పైన రాలే, కింద రాలే, ఆపోజిట్ రాలే, ఒక పర్సన్ వచ్చింది అంతే. మిడిల్ మధ్య బెర్త్ అయితే తీసుకున్నాం. అటు సైడ్ మోడీ, అటు సైడ్ మధ్య బెర్త్ తీసుకున్నాం. అయితే అది వేరే వాళ్ళది, వాళ్ళు తెనాలి ఎక్కుతారు, లేపుతారేమో నా పైకి వస్తాడు, దీని మీదకి వస్తాడు, లేపలేదనుకో అన్నే పోతాడు. లేపాలి దేవుడా. సరే గుడ్ నైట్, రేపు మార్నింగ్ కలుద్దాం. Good morning from Renigunta. మధ్యలో అయితే ఆగినాం రేణిగుంట దగ్గరలో, బ్రష్ చేసుకుందామని ఆగింటిమి. నా కోసం ఆపలేదు, ఆగింది. నేను బ్రష్ చేసుకుంటున్నాను. ఇక్కడే ఫ్రెష్ అప్ అయినాం అనుకో డైరెక్ట్ కొండపైకి వెళ్ళిపోవచ్చు. గుండు చేసుకుని స్నానం చేసి డ్రెస్ అప్ అయితే దర్శనం అవ్వచ్చు. Finally after 12 hours of journey తిరుపతిలో అయితే ల్యాండ్ అయిపోయినాం. లగేజ్ క్యారీ చేసుకొని కింది నుంచి పైకి లగేజ్ తీసుకుపోయేది ఉంటుంది. అక్కడ ఇచ్చేసి అలిపిరి నుంచి కాలినడకన వెళ్ళిపోతాం పైకి. బ్యాగేజ్ కౌంటర్లో బ్యాగేజ్ పెట్టినాం, పెడదామని వస్తే బ్యాగ్ అయితే స్కాన్ చేస్తున్నాం. బ్యాగ్ అయితే ఒక ట్యాగ్ ఇచ్చిండు, ట్యాగ్ తీసుకొని పోయి అక్కడ హ్యాండ్ ఓవర్ చేస్తే మళ్ళీ నెక్స్ట్ పైన తీసుకోవచ్చు మనం. అన్నా ఇంకోటి ఉందన్న. బ్యాగేజ్ కౌంటర్లో బ్యాగేజ్ హ్యాండ్ ఓవర్ చేసి అలిపిరి దగ్గర నుంచి అయితే పైకి స్టార్ట్ అయిపోతాం. బ్యాగేజ్ కౌంటర్లో డబ్బులు ఏమీ అడగలేదు. ఫోన్ నెంబర్ తీసుకొని ఒక క్యూఆర్ కోడ్ ఇచ్చారు. ఆ క్యూఆర్ కోడ్ పైన పోయిస్తే మన బ్యాగేజ్ మనకి ఇస్తారు. ఎన్ని బ్యాగులు ఉన్నా కానీ ఒకటే క్యూఆర్ కోడ్ అయితే వస్తుంది.
అరకు వ్యాలీ కాఫీ దగ్గర ఒక కాఫీ తాగుదామని ఆయన పక్కనే, అలిపిరి పక్కనే. ఇంకా నడక కూడా స్టార్ట్ చేయలేదు మేము. ఫ్రెష్ అప్ అయినా, నేను ఫ్రెష్ అప్ అయినా ట్రైన్లోనే. మోడీ ఫ్రెష్ అప్ అవుతుండు. కాఫీ తాగి ఇక్కడి నుంచి స్టార్ట్ అయిపోతాం. ఈరోజు అయితే కొంచెం పబ్లిక్ తక్కువ ఉన్నారు అని అన్నాడు ఆటో డ్రైవర్. అయితే చూడాలి ఎట్లుంటుంది అనేది. After a coffee break ఎగ్జాక్ట్గా 8 o'clock అయితే స్టార్ట్ అవుతున్నాం కాలినడక. ఇక్కడే స్టార్టింగ్ పాయింట్, అదే స్టార్టింగ్ పాయింట్ అయితే ఆ స్టార్టింగ్ పాయింట్ నుంచి స్టార్ట్ అయిపోయినాం. ఎంత టైం పడుతుందో చూడాలి. షార్ప్ 8 o'clock అయితే స్టార్ట్ అయినాం మేము. ఓకే, కలుద్దాం మధ్యలో మధ్యలో. 200 మెట్లు ఎక్కిన తర్వాత అయితే కాసేపు ఆగి ఉంటిమి, రెస్ట్ తీసుకుందామని చెప్పేసి. కంటిన్యూగా ఒకటేసారి ఎక్కకుండా ఇట్లా రెస్ట్ తీసుకొని ఎక్కితే మంచిగా వెళ్ళొచ్చు. రెస్ట్ తీసుకున్నా బాగుంది ఇక్కడ కూర్చోవడానికి. లొకేషన్ అయితే మస్తుంది. 900 మెట్టు దగ్గర అయితే అయినాం. 900, 200 నుంచి 900 వరకు డైరెక్ట్ అయితే ఎక్కాం. రెస్ట్ తీసుకోలే. 900 దగ్గర అయితే రెస్ట్ తీసుకుంటున్నాం. పైకి వచ్చినాక మాత్రం టిఫిన్ సెంటర్లు అయితే చాలా ఉన్నాయి. పైకంటే 2000 మెట్టు దగ్గరనే, ఇంకా పోవాలి. 2500 మెట్లు అయితే ఎక్కినాం. బాగా హైట్ ఉంది. 2000 మెట్టు తర్వాత అయితే స్టెప్స్ అయితే ఏం లేవు, నడుచుకుంటూ రావడమే ఉంటుంది. నడుచుకుంటూ అయితే వచ్చి మధ్యలో ఆగినాం. ఇక్కడ బిగ్ షాకింగ్ న్యూస్ ఏంటంటే, ఇంతకుముందు కింద నుంచి నడుచుకుంటూ వస్తే కిందనే మధ్యలో 2000 మెట్టు దగ్గర ఒక టోకెన్ తీసుకొని మనకు టోకెన్ ఇచ్చి చేతికి ఒక బ్యాండ్ వేస్తారు, నడుచుకుంటూ వచ్చింది వీడు ఇంక స్పెషల్ దర్శనం అని చెప్పేసి. కానీ ఇప్పుడు ఆ దర్శనం అయితే లేదు, మనమే డైరెక్ట్ పైకి వెళ్ళి ఉచిత దర్శనం నుంచి దర్శనం అయితే చేసుకోవాలి. సో మీరు వస్తే దాన్ని బట్టి ప్లాన్ చేసుకొని అయితే రండి. 300 రూపాయల టికెట్లు మేము ట్రైన్ బుక్ చేసుకున్నాక 10 డేస్కే అయిపోయినాయి. సో నేనే ఉద్దేశంతో కింద నుంచి నడుచుకుంటూ వస్తే టికెట్ ఫ్రీ ఉంటుంది అండ్ దర్శనం కూడా తొందరగా అవుతుంది అనే ఉద్దేశంతో మేము అట్లా అనుకున్నాం. అందుకనే టికెట్ బుక్ చేసుకోలే అనమాట. బట్ కింద నుంచి నడుచుకుంటూ రావడం అనేది ఒక మంచి ఎక్స్పీరియన్స్ చాలా. నేను 5 టైమ్స్ తిరుపతికి వచ్చిన, 4 టైమ్స్ కింద నుంచి నడుచుకుంటూ పోయినా. అది మరి రకరకాల యానిమల్స్ అయితే కనిపిస్తున్నాయి, కానీ కొంచెం డేంజరస్ ఉంటుంది. నిన్న మొన్న ఎగబడ్డాయి అని చెప్పేసి. అలిపిరికి టెంపుల్కి మధ్యలో హనుమాన్ టెంపుల్ స్టాచ్యూ అయితే ఉంటుంది, చాలా పెద్దగా ఉంటుంది, బాగుంటుంది. ఇప్పుడు ఆ స్టాచ్యూ దగ్గరకు వచ్చినాం. జై హనుమాన్.
అటు ఇటు చేసుకుంటా అన్ని మెట్లు ఎక్కి శ్రీవారి మెట్టు దగ్గరికి అయితే వచ్చినాం. అంత డీప్ ఫారెస్ట్ సూపర్ ఉంది, గ్రీన్ కలర్లో రీచ్ అయిపోయినాం. ఇక్కడ నుంచి కొన్ని అయితే మెట్లు ఉంటాయి పైకి ఎక్కనికి, కానీ ఫస్ట్ ఎక్కిందే చాలా పెయిన్ అనిపించింది, కానీ ఇప్పుడైతే ఏం లేదు, అంత నార్మలే ఉంది. ఇంకా 550 స్టెప్స్ అయితే ఉన్నాయి. దాని తర్వాత రీచ్ అయిపోతాం తిరుమల. అక్కడ రీచ్ అయిపోయి దాని తర్వాత నేను బ్యాగేజ్ కౌంటర్ ఉంటుంది, ఆ బ్యాగేజ్ కౌంటర్ దగ్గర బ్యాగ్ తీసుకొని రూమ్ తీసుకొని గుండు చేయించుకొని దర్శనం స్లాట్ తీసుకొని ఆ టైంకి అయితే వెళ్ళిపోతాం. శ్రీవారి మెట్టు దాటిన తర్వాత మెట్లన్నీ ఎక్కినాక కిందికి వచ్చే ముందర పల్లీలు అమ్ముతుంది. ఇంకా మేము బ్రేక్ఫాస్ట్ అయితే చేయలేదు. అన్న పల్లీలు అమ్ముతుంది ఎంత అని అడిగితే ఈ గ్లాస్ ఉందా చిన్నది, దీనికి 30 రూపీస్ తీసుకుండు. ఇంకోటి దీనికన్నా పెద్ద గ్లాస్ ఉంది, మనం వాటర్ తాగుతాం కదా, దానికి 50 రూపీస్. వాటర్ అంటే ఇంట్లో తాగేది కాదు, నార్మల్ ఇలాంటి దాంట్లో దొరుకుతుంది కదా, జ్యూస్ ఇస్తారు చూడు బయట అది. ఫైనలీ 3.5 అవర్స్ తర్వాత అయితే పైకి వచ్చేసినాం. లాస్ట్ మెట్టు కూడా అయిపోయింది అక్కడ. అబ్బో కొంచెం అయితే అలసిపోయి ఉంటుంది, బ్రేక్ఫాస్ట్ చేయలేదు కదా, ఎనర్జీ లేదు. ఇలా తిన్న పల్లీలు ఏం సరిపోతాయి. బ్యాగ్ అయితే కలెక్ట్ చేసుకున్నాం. ఇప్పుడు పోయి రూమ్ తీసుకోవాలి. రూమ్ తీసుకొని దర్శనం టికెట్స్ అయితే తీసుకోవాలి. కింద ఇస్తారు అనుకున్నాం కదా దర్శనం టికెట్స్, కానీ బిస్కెట్ అయింది. రూమ్ తీసుకొని దర్శనం టికెట్లు తీసుకున్నాం. రూమ్ బుక్ చేసుకుందాం అని కౌంటర్ దగ్గరికి అయితే వచ్చినాం. ఇవన్నీ room booking counter. Done with the lunch. Lunch complete చేసుకున్నాం. ఇప్పుడు గుండు చేసుకోవడానికి అయితే పోతున్నాం. గుండు చేసుకొని వచ్చి కలుస్తాం మిమ్మల్ని. డన్ విత్ the గుండు, గోయింగ్ టు దర్శనం. నా డ్రెస్ ఎట్లుందో చూపిస్తా, కింద కమెంట్ చేసి చెప్పండి. ఇదే డ్రెస్ నేను ఆ రోజు రామరాజ్ కాటన్లో అయితే కొనుక్కున్నా. Hey, good morning. Good morning from Tirupati and this is the next day. నిన్న దర్శనం అయితే అయిపోయేసరికి లేట్ అయింది, పండుకున్నాం, ఇప్పుడే లేచినాం. కానీ దర్శనం చాలా బాగా అయితే జరిగింది మాకు. కొంచెం లేట్ అయినా కానీ చాలా మంచిగా ప్రశాంతంగా అయితే జరిగింది. ఉచిత దర్శనం అయితే ఒక 7 నుంచి 8 గంటలు పడుతుంది. మాకు 4.5 అవర్స్లో అయితే అయిపోయింది. కింది నుంచి వచ్చినాం కదా మేము, మధ్యలో ఇక్కడ పైకి వచ్చిన తర్వాత మధ్యలో ఆధార్ కార్డు రిజిస్ట్రేషన్ చేసుకుని పైకి వచ్చిన తర్వాత టోకెన్ అయితే ఇస్తాడు. దాన్ని బట్టి మన స్లాట్ బట్టి మనం అయితే టైంకి వెళ్ళాలి. నైట్ అయితే షాపింగ్ చేయలేదు, లేట్ అయిపోయింది. ఇప్పుడు వెళ్ళి షాపింగ్ అయితే చేద్దాం. పిల్లల కోసం బొమ్మలు అవి కొంటున్నా కదా, ఇప్పుడు చేద్దాం పోయి. 24/7 అయితే ఉంటున్నాయి దుకాణాలు అయితే ఇక్కడ ఓపెన్ చేసి, ఎందుకంటే పబ్లిక్ ఎప్పుడైనా ఉంటారు.
ఆచార్యముఖేన కరిష్యామహే.
Done with the breakfast here. BCB hotel అని చెప్పేసి బాగుంది టేస్ట్ అయితే. నేను ఒక 2 ఇడ్లీ తిన్నా, సగం దోశ, ఒక పూరి తిన్నా. చాలా బాగుంది, లైట్గా అవుతుంది ఫుడ్ అయితే. చట్నీ మాత్రం ఎక్సలెంట్ ఉంది. కిందికి అయితే వెళ్తున్నాం. It's time to say bye bye Tirupati. తిరుపతికి bye bye, sorry, it's time to say bye bye Tirumala. తిరుమలకి అయితే బాయ్ చెప్పి కిందికి వెళ్ళి కింద అమ్మవారి దర్శనం చేసుకొని లంచ్ కింద చేసుకొని ఇంటికి స్టార్ట్ అయిపోతాం. 6:20కి ఉంది ట్రైన్ అయితే. తెలుసుగా మన మినిమం రిక్వైర్మెంట్ ఏసీ. ఏసీ బస్సులో అయితే కిందికి వెళ్తున్నాం. పర్ హెడ్ 110 రూపాయలు పడింది టికెట్. ఇస్కాన్ టెంపుల్కి వెళ్తున్నాం ప్రజెంట్ అయితే. ఆటో బుక్ చేసుకున్నాం, అది చూసుకొని అలివేలు మంగాపురం వెళ్తాం. The very famous ISKCON టెంపుల్కి అయితే వచ్చినాం. తిరుపతిలో ఉంటుంది, చాలా బాగుంది. చూడండి ఇక్కడ లొకేషన్ చాలా మంచిగా అనిపిస్తుంది. వావ్, ఇది నేను సెకండ్ టైం రావడం. 2018లో ఒకసారి వచ్చి ఉంటుంది. Done with ISKCON temple. Alivelu Mangapuram అయితే పోతున్నాం. ఇక్కడ నుంచి ఒక 6 కిలోమీటర్స్ అయితే ఉంది. సేమ్ ఆటోనే బుక్ చేసుకున్నాం మేము. ఫస్ట్ ఎప్పుడైతే వచ్చామో అదే ఆటోని కంటిన్యూ చేస్తున్నాం. వచ్చేసినాం అమ్మవారి టెంపుల్ దగ్గరికి అయితే. కోనేరు చూడండి ఎంత నీట్గా ఉందో, అసలు మామూలుగా లేదు, మస్తు నీట్గా ఉంది అసలు కోనేరు అయితే. అమ్మవారి టెంపుల్ అయితే దర్శనం అయిపోయింది. తొందరగా అయింది మాకైతే, మంచిగా జరిగింది దర్శనం. పైన మంచిగా జరిగింది, కింద మంచిగా జరిగింది. తిరుమలలో ప్లస్ అమ్మవారి దగ్గర ఇస్కాన్ టెంపుల్ కూడా మంచిగా ఉంది. సరే వెళ్దాం ఇక, ఏమన్నా లంచ్ అయితే చేసుకోవాలి, లంచ్ టైం కూడా అయింది. సుబ్బయ్య గారు హోటల్ అని నేను అంటున్నా, నారాజు ఏం సపోర్ట్ చేస్తలేడు. చూద్దాం ఏడైతే తింటుందో, తినేసి కాసేపు రెస్ట్ తీసుకొని స్టార్ట్ అయిపోదాం. అమ్మవారి టెంపుల్ నుంచి రైల్వే స్టేషన్ వరకు అయితే బస్ ఎక్కినాం. ఈ జర్నీలో అన్ని ఎన్ని చేసినాం అంటే కార్ ఎక్కినాం, ఆటో ఎక్కినాం, రైలు ఎక్కినాం, బస్ ఎక్కినాం, విమానం పడవ దాకా అన్ని ఎక్కినాం. It's time to eat lunch. Shri Lakshmi Narasimha Bhavan హోటల్కి అయితే వచ్చి ప్యూర్ వెజ్ రెస్టారెంట్. నేను ఎక్కిన ఆటో డ్రైవర్ని అడిగితే ఇదే సజెస్ట్ చేసిండే, ఇది బాగుంటుంది సార్ వెజ్ అయితే అని చెప్పేసి. సో వచ్చినాం, 2 ప్లేట్ మీల్స్ అయితే ఆర్డర్ చేసినాం. Waiting for the food.
ఒకటి చెప్పు, వాటర్ బాటిల్ ప్లేనే, లైట్ కూల్ ఉంటే లైట్ కూల్ తీసుకురా. లంచ్ అయితే కంప్లీట్ అయిపోయింది. మా ట్రైన్కి ఇంకా 3 అవర్స్ టైం ఉంది. ఈ 3 అవర్స్లో ఏడిపోయినా అని మళ్ళీ జిగ్జాగ్ అయిపోతుంది, మళ్ళీ ట్రైన్ అటు ఇటు అవుతుంది అనే ఉద్దేశంతో రైల్వే స్టేషన్లోనే వెయిటింగ్ హాల్ తీసుకున్నాము. వెయిటింగ్ హాల్లో per person per hour 50 rupees with AC. So అదైతే తీసుకున్నాం. ట్రైన్ వచ్చేంత వరకు అయితే ఇక్కడే రెస్ట్ తీసుకుందాం అని ఫిక్స్ అయిపోయాను. అంతే, నిన్న కొండపైకి నడుచుకుంటూ పోయినందుకు కొంచెం టైర్డ్ అయిపోయినట్టుంది సిచ్యువేషన్. వర్షం వచ్చి చలి పెట్టింగ్స్ నీ అక్క ఓన్లీ కింగ్స్.
ఓన్లీ కింగ్స్.
వర్షం పడుతుంది. రైల్వే స్టేషన్ బయట టీ తాగుతున్నాం. 6:20కి అయితే ఉంది ట్రైన్, 5:30 అవుతుంది టైము. ఇంకా పోయి ట్రైన్లో కూర్చున్నాం అంటే సీదా హైదరాబాద్కే. ఫుడ్ కూడా ట్రైన్లోనే తినాలి, తప్పదు ఈరోజు. ఇంటి దగ్గర నుంచి అంటే లాస్ట్ టైం తెచ్చుకున్నాం కాబట్టి. సరే మరి ఉంటా, మిమ్మల్ని నెక్స్ట్ వీడియోలో అయితే కలుస్తా. ఈ వీడియోని లైక్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. బాయ్.
మనది అరుణాచలం వాళ్ళు.